పెద్దలు రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నూట ముప్పై నాలుగు సంవత్సరాల గవర్నమెంట్ కంపెనీకి మంచి రోజులు వచ్చాయి. కార్మికుల సంఖ్య తగ్గిపోయే పరిస్థితుల్లో గత ప్రభుత్వం కొత్త బొగ్గుగనులు తేటలో పూర్తిగా విఫలమైన తరుణంలో సింగరేణి ఎన్నికల తర్వాత INTUC ఆరు ఏరియా లోపల ఘన విజయం సాధించి ప్రాతినిధ్య సంఘంగా ఏర్పడి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి మా కంపెనీ కొత్త బొగ్గులు కావాలని కోల్ సెక్రటరీకి, ముఖ్యమంత్రికి, భట్టి విక్రమార్కకి, శ్రీధరబాబుకి, స్థానిక ఎమ్మెల్యేలకి, అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రిప్రజెంట్ చేసి, అయ్యా దక్షిణ భారతదేశంలో పెద్ద కంపెనీ, బొగ్గిచ్చే కంపెనీ, ఏడు రాష్ట్రాలకి రెండు వేల పరిశ్రమలు మేము బొగ్గిస్తున్నాం. పక్కనే ఉన్నటువంటి ఎన్టీపీసీకి రెండు వేల ఆరు వందల మెగావాట్ల కరెంటు ఉత్పత్తి చేసే శక్తి ఉన్నది. దీన్ని మనం బతికించుకోవాలా, కొత్త బొగ్గులు అని చెప్పాము. రెండు వేల పదహారులో తాడిచెర్ల టు శాంక్షన్ అయినా కూడా రెండు వేల పద్నాలుగులో వచ్చిన టీఆర్ఎస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై మూడు దాకా బొగ్గు బాయిలో తట్టెడు మట్టి తీసిన పాపాలు పోలే. మా ప్రభుత్వం రాగానే కేంద్ర ప్రభుత్వ బొగ్గు శాఖ కార్యదర్శిని రాష్ట్ర ముఖ్యమంత్రి బొగ్గు మంత్రులు మాట్లాడి తాడిచెర్లని మన సింగరేణికి ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది సంవత్సరానికి నాలుగు మిలియన్ల బొగ్గు వస్తుంది, ఐదు వందల కోట్ల రూపాయల లాభం తీసుకొస్తుంది. ఇమీడియట్గా సింగరేణి ఆ బొగ్గుని తవ్వి కంపెనీకి లాభాలు వస్తుంది. అంతేకాదు, పక్కనున్న ఒరిస్సాలో నైన్టీ బ్లాక్ ఉన్నా కూడా ఆరు సంవత్సరాల తట్టెడు బొగ్గు తీయని దౌర్భాగ్యం ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బొగ్గు ఉత్పత్తిలో టార్గెట్ పెట్టాము. ఈ సంవత్సరం నుంచి బొగ్గు వస్తుంది. అది క్యాప్టివ్ మైన్ కాబట్టి అక్కడ ఎనిమిది వందలు ఇంటూ మూడు రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ పెట్టించి సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు లాభం వచ్చే విధంగా చేసే బాధ్యత INTUC మా సంజయ్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేస్తాం. ఇది నగ్న సత్యం. అంతేకాదు, తాడిచెర్ల బాయి కానీ, అదేవిధంగా శ్రావణపల్లి బాయి కానీ, కేకే సిక్స్ కానీ తప్పకుండా సింగరేణి మేనేజ్మెంట్తో తవ్వించి బొగ్గు తీసుకొచ్చి ప్రభుత్వ కంపెనీ ఉంచాం. మొన్ననే సింగరేణి మేనేజ్మెంట్ బలరాం గారు అడ్వియాల ప్రాజెక్ట్ని నాలుగు సీముల బొగ్గు వస్తుంది.
రోజు వెయ్యి టన్నులు ఎక్స్ట్రా చేయగలిగినాం. అంటే మూడు వందల అరవై ఐదు మూడు మిలియన్ టన్నులు ఎక్కువ వస్తుంది. రానున్న రోజుల్లో నాలుగేళ్లలో ఎనిమిది కొత్త బాయిలు తీసుకొచ్చి ఖచ్చితంగా వంద మిలియన్ టన్నుల బొగ్గు ఉండే విధంగా, అరవై వేల మంది కార్మికులు ఉండే విధంగా INTUC ప్రభుత్వంతో మాట్లాడి చేస్తానని తెలియజేస్తున్నాం. రామగుండం ఏరియాలో దాదాపు పదివేల మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. మనం పదివేల కోట్ల రూపాయలు సామాన్లు బయట కొంటాం. ఈ నిరుద్యోగులకే అనుబంధ పరిశ్రమలు పెట్టినట్టయితే ఆ సామాన్లు సింగరేణి కొంటే నిరుద్యోగ సమస్య పరిష్కారం అయిద్దని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారికి, సింగరేణి మేనేజ్మెంట్కి చెప్తే అనుబంధ పరిశ్రమలకి అదే ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టడానికి ఒప్పుకున్నారు. R G one, R G two, R G three ఏరియాలో ల్యాండ్, వాటరు, పవర్ ఇచ్చి అనుబంధ పరిశ్రమలు పెట్టించి ఆ పరిశ్రమలో తయారైన బొగ్గుని సారీ వస్తువుల్ని సింగరేణి కాలేజ్ కొనే విధంగా చేసే బాధ్యత మేము తీసుకుంటాము. పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం సూపర్ స్పెషాలిటీ చేస్తున్నాడు సింగరేణి రామగుండం. మా ప్రభుత్వం వచ్చిన యాభై రోజుల లోపల ముఖ్యమంత్రి నోటితోని సూపర్ స్పెషాలిటీ శాంక్షన్ చేపించి కమిటీ వచ్చింది, గోదావరిలో చూసింది, ఎక్కడ పెట్టే స్థలాన్ని నిర్ణయించింది, ఇమీడియట్గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. అంతేకాదు వెయ్యి మంది ఉద్యోగాలు ఆపిపెడితే ఐదు వందల మంది డిపెండెంట్లకు ఇవ్వకపోతే ముఖ్యమంత్రి చేతిలో.